Nellore నగరంలోని స్థానిక మూలపేట అలంకార్ సెంటర్, విఆర్సీ సెంటర్లోని బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం, నర్తకి సెంటర్లోని ఎన్టీఆర్ విగ్రహానికి, మినీ బైపాస్ రోడ్లోని పూలే దంపతుల విగ్రహానికి కేతంరెడ్డి వినోద్ రెడ్డి ఆధ్వర్యంలో పూలమాలలు వేసి nellore పార్లమెంటు సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి జన్మదిన సందర్భంగా ప్రతి సెంటర్ నందు వేలాది మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. తదనంతరం పూలే సెంటర్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ నుడా చైర్మన్ ముక్కల ద్వారకానాథ్, nellore నగరానికి చెందిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాలను జయప్రదం చేశారు.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి ప్రజా నాయకుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి ప్రజా నాయకుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! జై విపిఆర్! జై విపిఆర్! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం!
ఏ బాబా, తమ్ముడు నువ్వు ఊరికే మాకు అడ్డం వస్తున్నావు నాయన.
వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! జై విపిఆర్! జై విపిఆర్! జై ఓ విపిఆర్! జై ఓ విపిఆర్! జై విపిఆర్!
వేదనే మన వైపే రాదు. రాజకీయంతో ఈ సేవలకు సంబంధం లేదు. ఇట్లాంటి మనిషి నాయకుడైతే లేదు. ఎన్నాళ్ళకెన్నాళ్ళకు
రే అల్డో, అట్టే ఉండు. ఏ అల్డో, ఫోన్ వస్తుంది అల్డో. ఏందిరా నువ్వు రే? కర్మగాడు.
నమస్కారం. ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్లమెంటు సభ్యులు, పెద్దలు, గౌరవనీయులు, పూజ్యులు, మా అందరికీ మార్గదర్శకులు, దైవ సమానులు అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు వినోద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో nellore నగరంలో ఉన్నటువంటి మహనీయులైనటువంటి అంబేద్కర్ గారు, అలాగే ఎన్టీ రామారావు గారు, జ్యోతిరావు పూలే గారి విగ్రహాల వద్ద వాళ్ళకి నివాళులు అర్పించి ఏదైతే ఆయనకి విపిఆర్ గారికి ఏదైతే ఇష్టమో సేవా కార్యక్రమాలు, ఇటు అన్నదానం కానివ్వండి, రక్తదానం కానివ్వండి, అలాగే ఆయనకి చేసినటువంటి పాలాభిషేకాలకు సంబంధించి కానివ్వండి, ప్రతి కార్యక్రమాన్ని కూడా ఆయన మనసు పెరిగినటువంటి వినోద్ రెడ్డి గారు ఏదైతే ఆయనకి సేవ అంటే ఇష్టమో ఆ సేవా కార్యక్రమాలను ఈరోజు nellore నగరంలో ఒక పండగ వాతావరణంలో ఈరోజు చేయడం అనేది నిజంగా కూడా చాలా శుభపరిణామం. అలాంటి కార్యక్రమాల్లో మమ్మల్ని కూడా ఆహ్వానించి కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశం ఇచ్చిన వినోద్ రెడ్డి గారికి, వాళ్ళ బృందం అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంటేనే ఒక సేవకి ప్రతిరూపం. పేదల కోసంగానే ఆయన సంపాదనలో సింహభాగం పేద ప్రజలకి ఖర్చు పెడుతున్నటువంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో కాదు, ఎక్కడా కూడా భూతద్దం పెట్టి ఎతికినా కూడా ఇలాంటి మంచి వ్యక్తి మనకి కనపడడు అనడంలో అతిశయోక్తి లేదు. రాజకీయాల్లోకి రాకముందు, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత నా సేవ, నా మార్గం ఏదైతే సేవ అన్న దాంతోనే ఆయన అడుగులు ముందుకేస్తున్నారు. కాబట్టి ఈరోజు ఈ జిల్లా, ఈ నగరంలోనే కాదు, జిల్లా వ్యాప్తంగా కూడా ఒక పండగ సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయంటే విపిఆర్ గారి యొక్క సేవా దృక్పథం, ఆయన మంచి మనసు, కల్మషం లేనటువంటి వ్యక్తి, కల్లా కపటం తెలియనటువంటి వ్యక్తి కాబట్టి ఈరోజు ఆయనకి ఇన్ని వేల వందల మంది కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆయన జన్మదినానికి సంబంధించి మా అందరి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ దేవుని ఆశీస్సులు ఆయనకి, ఆయన కుటుంబ సభ్యులందరి మీద ఉండి నుండి నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండి ఇలాంటి సేవా కార్యక్రమాల్ని ఇంకా కూడా గట్టిగా నిర్వహించే వరకు ఆ దేవుడి ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
అందరి నమస్కారం. మా అందరి దైవ సమానులు పెద్దలు nellore ఎంపీ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జన్మదినాన్ని అంగరంగ వైభవంగా జిల్లా వ్యాప్తంగా ఆయన అభిమానులు నిర్వహిస్తున్నటువంటి విధానాన్ని చూసి ఎంతో ఆనందంగా తృప్తిగా ఉంది. ఈరోజు మేము అనేకమైనటువంటి ప్రాంతాల్లో Mulapeta Alankar centre, V R C centre, Nartaki centre, అదేవిధంగా మినీ బైపాస్ జ్యోతిరావు పూలే విగ్రహం దగ్గర ఏదైతే వేల మందికి అన్నదాన శిబిర కార్యక్రమాలను ఏర్పాటు చేశాం. ఈరోజు వేలాది మంది ఈరోజు విపిఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని తృప్తిగా వాళ్ళందరూ కూడా భోజనం చేసి ఆయన నుండి నూరేళ్లు అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో తులదూగాలని చెప్పి మనసా వాచ ఆ పేదలందరూ ఆశీర్వదించడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఇంకా ఇంకా ముఖ్యంగా చెప్పాలి అంటే ఏదైతే పెద్దలు మన మాజీ నుడా చైర్మన్ ముక్కాల ద్వారకన్న గారు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం, మీరు ఖచ్చితంగా విపిఆర్ గారి పాలాభిషేకంలో అదేవిధంగా ఈ అన్నదాన ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలి అంటే తప్పకుండా నాకు ఎంతో అభిమానం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంటే అనే ఉద్దేశంతో ఈరోజు వచ్చి ఆయన పార్టిసిపేట్ చేయడం అనేది మా అందరికి కూడా చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఈరోజు జిల్లా పోలీస్ అసోసియేషన్ అధ్యక్షులు ప్రసాద్ అన్న గారు కూడా ఈరోజు భాగస్వాములు అయ్యేసి ఈ సేవా కార్యక్రమాల్లో వారి వంతు కూడా ఈరోజు భాగస్వాములైన దానికి, అదేవిధంగా సుబ్బారెడ్డి అన్నకి, మిగతా మా నాయకులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. అయితే ముఖ్యంగా ఈరోజు చాలామంది రాజకీయ నాయకుల్ని మనం జిల్లాలో చూసాం. ప్రతి ఒక్కరు కూడా రాజకీయాల్లోకి వచ్చి ఏ విధంగా రోడ్లలో కాంట్రాక్ట్లు కకృతి పడాలా, ఏ విధంగా కల్వర్ట్లో కకృతి పడాలా, ఏ విధంగా లంచాలు తీసుకోవాలా అనే దాని మీద ఈరోజు ఎంతోమంది రాజకీయ నాయకుల్ని మనం చూసాం. అయితే సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఈరోజు జిల్లా నలుమూలల ఫ్లోరైడ్ ప్రాంతాల్లో దాదాపుగా నూట ముప్పై పైచిలుకు వాటర్ ప్లాంట్లు సొంత నిధులతో ఏర్పాటు చేసి వాటిల్ని ఇప్పటికి కూడా మెయింటెనెన్స్ కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారే చేస్తూ ఉన్నారు. అదేవిధంగా నిరుపేద విద్యార్థులకి ఉచితంగా విద్యను అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా పేదలకి వైద్యాన్ని అందిస్తూ ఉన్నారు. క్యాన్సర్ కారకంగా క్యాన్సర్ భూతంలో పడకుండా వాళ్ళందరికీ కూడా ఎన్నో వేల రూపాయలు ఖర్చు అయ్యేదాన్ని తిరుమల తిరుపతి దేవస్థానంతో ఆ బస్ టైఅప్ అయ్యేసి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా అన్ని ప్రాంతాల్లో నిర్వహిస్తున్నారు. ఏదైతే వికలాంగులు ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా దాదాపుగా యాభై వేల రూపాయలు విలువ చేసేటటువంటి ట్రైసైకిల్ని ఆయన సొంత నిధులు తీస్తున్నారు. ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్కి పోలీస్ జీపులతో సహా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్ను కూడా ఆయన ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు ఆయన చేసే కార్యక్రమాలు ఈరోజు జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఆయన ప్రతి ఒక్క క్షేత్రానికి, ప్రతి ఒక్క దేవాలయానికి వాటి పునరుద్ధరణ కోసం ఎన్నో కోట్ల రూపాయలు ఈరోజు ప్రతి దేవాలయానికి ఇచ్చినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఆయన సతీమణి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు. కాబట్టి ఇటువంటి మంచి వ్యక్తి ఆయన సొంత డబ్బులతో, ఆయనకున్నటువంటి డబ్బులో నేను సంపాదించిన దాంట్లో సగభాగం ప్రజలకి అందివ్వాలా, నా వంతుగా నేను సేవ చేయాలా, అదే నా మనసుకు తృప్తి అని చెప్పి ఈరోజు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, జాతులకు అతీతంగా, వర్ణాలకి వర్గాలకు అతీతంగా ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారు ఈ జిల్లాలో అంటే అది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంటంలో అతిశయోక్తి లేదు. ఇది నేననే మాట కాదు, స్వయాన చంద్రబాబు నాయుడు గారు స్వయాన చంద్రబాబు నాయుడు గారు అన్న మాటలు ఇవి. కాబట్టి అటువంటి వ్యక్తి యొక్క జన్మదినాన్ని భాగస్వాములైనటువంటి ఈరోజు నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. జై హింద్.